అందరికీ సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సేవాలాల్ ఆశీర్వాదంతో మరి ఆయన సేవ చేసుకొని మనమందరము సంతోషంగా సుఖంగా ఉండాలని చెప్పేసి నేను అందరికీ కోరుకుంటున్నా. ఈరోజు సేవాలాల్ జయంతి సందర్భంగా మీరందరూ గుమిగూడి మీరు సంబరాలు జరుపుతున్నందుకు మీకు అందరికీ శుభాకాంక్షలు మరి ఒకసారి తెలియజేస్తున్నా. అయితే మన మనమంతా సుఖశాంతులతోని మరి సంతోషంగా బతకాలంటే సేవాలాల్ మహారాజ్, రామరావు మహారాజ్ మనకు నేర్పినటువంటి మంచి బోధనలు మనం పాటించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా మన తాండాలలో అభివృద్ధి కావాల్సిన అవసరం చాలా ఉన్నది. చిన్నపిల్లలు, యువకులు ఉద్యోగాలు చేసుకోవాలి, మంచి చదువులు చదవాలి. అదేవిధంగా చిన్న చిన్న ఆలోచనలు లేకుండా భవిష్యత్తు మంచిగా ఉండాలని చెప్పేసి, పెద్దగా ఉండాలని చెప్పేసి కష్టపడి చదవాల్సిన అవసరం ఉంది, కష్టపడి పని చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీకు.